సంజయ్ రెడ్డి గారు మా సొంత ఊరు, మేమంతా కలిసి పనిచేసిన వాళ్ళు. సంజయ్ రెడ్డి గారు జనరల్ గా విద్యార్థి దశ నుండే నాయకత్వం లక్షణం ఉన్నవాడు. ఆయన నైన్త్ టెన్త్ ఉన్నప్పుడే అందరు పిల్లలు కూర్చోబెట్టుకొని మాట్లాడుకొని, టీచర్ లేకున్నా కూడా, ఓ బుక్స్ లేకున్నా కూడా, టీచర్ రాకున్నా కూడా ఎట్లా సమ్మె చేయాలి బాగా అందరి విద్యార్థులు కూర్చోబెట్టి చెప్పే నాయకత్వం ఉన్న నాయకు వారు. అదేవిధంగా ఆయన టెన్త్ అయిపోయాక రావణపేట ఇంటర్మీడియట్కి వచ్చినా కూడా విద్యార్థి సంఘ నాయకులు కూడా అక్కడ ఉన్న విద్యార్థుల సమస్యల పరిష్కారం కోసం అక్కడ కూడా నాయకత్వం చేసిన వాడు. అయితే ఇప్పుడు మాట్లాడుతున్న ఏంటంటే అక్కడ నాయకత్వం చేసిండు, ఇక్కడ మా మీద కూడా ఎప్పుడు కూడా అధికారుల కాడ కూడా నాయకత్వం చేస్తుండే, ఎప్పుడు కూడా వేదిక మీద కూర్చొని మాట్లాడుతుండే. అంటే ఒకసారి నాయకత్వ లక్షణం ఉన్న వాళ్ళు ప్రజలకు ఏదైనా సేవ చేయాలన్నా, అధికారులకు ఏదైనా సేవ చేయాలన్నా, మనకు వచ్చిన పని ఇతరులకు నేర్పించాలన్నా ముందుండే నేర్పాలి. అందుకే సంజయ్ రెడ్డి గారు మొదటికెళ్ళి అట్లా లక్షణం ఉంది కాబట్టి అధికారుల వల్ల కానీ గ్రామాల్లో కానీ ప్రజల్లో కూడా మంచి పేరుంది. ఆయన మొదటికెళ్ళి సమాజ సేవ చేసే అలవాటు కూడా ఉంది. ఏదైనా మా గ్రామంలో హై స్కూల్ అంటే స్కూల్లో సిరిపురం డెవలప్మెంట్ కమిటీ అని ఒకటి వేసినాము. అంటే అప్పుడు మేము సర్పంచ్ ఉన్నాం అక్కడ. డెవలప్మెంట్ కమిటీ అంటే ముందు ఊరు అభివృద్ధి కావాలి, స్కూల్ అభివృద్ధి కావాలని. దానికి ఆయనకి అధ్యక్షుని పెడితే ఆయన చెప్పింది ఒకటే ఏంటంటే, ఆయనతో పాటు కొంతమంది అందరం కలిసి ఊరు ఎట్లాగా రోడ్లు ఎప్పుడైనా పోసుకోవచ్చు, కానీ పిల్లలకు చదువు రావాలి, పిల్లలు స్కూల్లో పెరగ విద్యార్థులు పెరగాలి, ఒక స్ట్రెంత్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావాలని చెప్పి ముందు ఆయన చెప్పేవాడు. మేమందరం కూడా టీచర్లు అంతా కూర్చోబెట్టి మాట్లాడితే వారు కానీ మిగతా వాళ్ళందరూ కూర్చొని మాట్లాడి మీరు ఏం చేస్తారో మేము విద్యార్థులకు వంద శాతం రిజల్ట్ రావాలి, అసలు మేము ఏం చేయాలి ఊరికి వెళ్ళి అంటే ఆ ఎస్డిఎఫ్ కమిటీ కూర్చొని ఆలోచిస్తే సాయంత్రం మీరు టెన్త్ విద్యార్థులకు క్లాసులు పెట్టాలి ఐదు నుంచి ఆరు దాకా లేదా ఆరు నుంచి ఏడు దాకా అంటే అట్లా పెడితే ఐదు సంవత్సరాలు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చింది. అంటే వారి యొక్క సలహాతో పాటు వారి యొక్క సలహా తీసుకుంటూ అక్కడ ఉన్న అందరూ అందరూ పనిచేసుకుంటూ అక్కడ టీచర్లు కూడా మేము ఇచ్చే ప్రోత్సాహాన్ని ఊరోళ్ళు కావచ్చు, ఎస్డిఎఫ్ కమిటీ అని ప్రోత్సహిస్తుంటే కూడా బాగా పనిచేసిండు. అది సంజయ్ రెడ్డి గారి సలహా. సంజయ్ రెడ్డి గారు ఎక్కడైనా కూడా ఒక పని చేయాలనుకుంటే పట్టుదల మనిషి. ఆ పని మనం కాదన్నా కూడా ఎట్లా కాదని చెప్పి ఇగో ఇట్లా ఇట్లా అయిద్దని చెప్పి అతన్ని కన్విన్స్ చేసి ఆ పని చేపిస్తాను మనసుతో ఉన్నవాడు. ఎందుకంటే ఆ పని ఆయన అనుకుందంటే ఇక ఖచ్చితంగా చేపిస్తాడని చెప్పి మనం అనుకోవాలి. మనం ఆ పని ఎట్లయితే అని మనం సలహా ఇస్తుంటాడు. అదేవిధంగా రామన్నపేట లయన్స్ క్లబ్ అధ్యక్షుడిగా పనిచేసిండు. అక్కడ కూడా చాలా ప్రాజెక్టులు చేపించిండు. అంటే లయన్స్ క్లబ్ ద్వారా ఏదన్నా అప్పుడు కానీ ఇప్పుడు కానీ సేవ చేస్తున్నాడు కాబట్టి మునుముందు కూడా మేము సంజయ్ రెడ్డిని కోరుకునే రిటైర్మెంట్ అయినా కూడా ఇంకా ఎక్కువ ఊరికి సంబంధించి ఊర్లో ప్రజలకు కానీ అక్కడ రైతాంగానికి కానీ ఎక్కువ సలహాలు ఇచ్చుకుంటూ మీ యొక్క జీవితాన్ని ప్రజాసేవకు పనిచేయాలని కోరుకుంటూ నేను ముగించుకుంటున్నాను.